నాలాంటి వాడి జోలుకు 40 ఏళ్ళు ఎవడు రాలా. వచ్చాడు బచ్చా, చూపిస్తా, వదిలిపెట్టను. ఏంటో ఆయన ప్లేస్ చరిత్రలో చూపించే బాధ్యత నాది. ఇది పులివెందుల కాదు, నర్సాపూర్. నర్సాపూర్ ఎక్స్ప్రెస్ స్పీడ్ పెంచాలి, రాష్ట్రం అంతా హుషారు కావాలి. పవన్ కళ్యాణ్ గారు, అదే మాదిరిగా తెలుగుదేశం పార్టీ, బీజేపీ మూడు కూడా జట్టు కట్టిన తర్వాత ఇంకా తిరుగులేదు ఈ స్పీడ్కి. ఉందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఈ ముఖ్యమంత్రిని ఒకటి ఆలోచించండి. మా యువత ఉన్నారు ఇక్కడే తమ్ముళ్ళు, హుషారైన యువత. ఉద్యోగాలు వచ్చాయా? జాబ్ క్యాలెండర్ పెట్టాడా? మెగా డిఎస్సి వచ్చిందా? ఎవరికైనా ఒక్కడికైనా ఉద్యోగాలు వచ్చాయా? మరి ఎవ్రీడే మాట్లాడతాడు ఈ ముఖ్యమంత్రి, నేను అది చేశా ఇది చేశా. అందుకే నేను చెప్తున్నా, మళ్ళా జాబు రావాలంటే ఎన్డీఏ రావాలి, పరిశ్రమ రావాలి. అది తెచ్చే శక్తి మాకు తప్ప ఈ జలగ జగన్మోహన్ రెడ్డికి లేదు. తమ్ముళ్ళు, 14, 19లో పరిశ్రమలు వచ్చాయా లేదా? ఉద్యోగాలు వచ్చాయా లేదా? డిఎస్సి పెట్టావా లేదా? ఈరోజు అలాంటి రాష్ట్రంలో మిమ్మల్ని చూస్తా ఉంటే దేశంలోనే 24% అన్ఎంప్లాయ్మెంట్ ఉండే రాష్ట్రం మన రాష్ట్రం. ఇంకో పక్క అందుకే నేను చెప్పాను, రేపు భవిష్యత్తులో 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత మాది. సంవత్సరానికి 4 లక్షలు మా యువతకు ఒకటి హామీ ఇస్తున్నా, మమ్మల్ని నమ్మండి, మీ భవిష్యత్తుకు తిరుగుండదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. మెగా డిఎస్సి పెడతాం, ఉద్యోగాలు ఇస్తాం, ఇంకో పక్క జాబ్ క్యాలెండర్ ఇస్తాం, సర్వీస్ కమిషన్లో ఉద్యోగాలను నోటిఫై చేస్తాం. మళ్ళీ హామీ ఇస్తున్నా, ఈ ఉద్యోగం వచ్చే వరకు మీ అందరికీ 3000 రూపాయలు నెలకు నిరుద్యోగ భృతి ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఏం తమ్ముళ్ళు, నేనున్నప్పుడు మీకు నిరుద్యోగ భృతి ఇచ్చామా లేదా అని అడుగుతున్నా.
ఎప్పుడు కూడా నేను ఒకటి ఆలోచించా, యువత దేశానికి సంపద. బాగా చదువుకొని తర్వాత కూడా ఈ పేదవాళ్ళ దగ్గర కూలి చేసుకునే తల్లిదండ్రుల పైన మీరు ఆధారపడితే మిమ్మల్ని చూసి వాళ్ళు ఎంత బాధపడతారో మీరు అర్థం చేసుకోవాలి. అందుకే ఒకటే హామీ ఇస్తున్నా, ఎన్డీఏ మేము భరోసా ఇస్తున్నాం, ప్రతి ఒక్క తమ్ముడికి ఉపాధి కల్పిస్తాం. ఈ నర్సాపూర్లో ఉండేవాళ్ళు సగం మంది హైదరాబాద్, బెంగళూరు, అమెరికాలో ఉన్నారు. ఇక్కడే కొవ్వాలి యతిరాజు రామ్మోహన్ నాయుడు ఉన్నాడు, మొన్నే అమెరికాకు పోయాడు, మళ్ళా నా మీటింగ్ ఉందని మళ్ళా పరిగెత్తా వచ్చాడు. ఒక 2 ఏళ్లలో ఒక 30 సార్లు అక్కడికిక్కడికి తిరిగేశాడు. అంటే అమెరికా నర్సాపూర్ ఎట్టుందంటే నర్సాపూర్ భీమవరం మారిగా తయారైంది. అలాంటి మీలో సమర్థులున్నారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడు ఉద్యోగాలు వచ్చే 5 ఏళ్లలో, కానీ ఒకటి మాత్రం తెచ్చాడు. ఏం తెచ్చాడో గెస్ చేయండి. ఏం తమ్ముళ్ళు, గంజాయి తెచ్చాడా లేదా ఇక్కడ? జే బ్రాండ్ లిక్కర్ తెచ్చాడా లేదా ఇక్కడ? డ్రగ్స్ వచ్చాయా లేదా ఈ ఊరికి? తమ్ముళ్ళు, మా తమ్ముడు రెడీగా ఉన్నాడు, క్వార్టర్ బాటిల్ తెచ్చాడు. ఏంటి అరాచకం? ఒకప్పుడు క్వార్టర్ బాటిల్ నేనున్నప్పుడు 60 రూపాయలు, ఇప్పుడు 200 రూపాయలు. ఆ మద్యం షాపులో క్యాష్ పేమెంట్ ఉంది కానీ డిజిటల్ పేమెంట్ ఉంది తమ్ముళ్ళు. ఆన్లైన్ డబ్బులు తీసుకుంటున్నారా? తోపుడు బండి, కిరాణా కొట్టు చిల్లర తీసుకోరు, కానీ మన జలగ మాత్రం చిల్లర తప్ప వేరే తీసుకోడంటే మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరికి పోతుంది 140 రూపాయలు? జగన్మోహన్ రెడ్డికి అవునా కాదా? అది కిక్కు కూడా ఇవ్వదు. ఇంకొక క్వార్టర్ వేసుకోవాలి, అది వేసుకుంటే ఇంకొక 200 రూపాయలు అవుట్. అక్కడి నుంచి మీకు లేనిపోని ఆరోగ్య సమస్యలు, ఎక్కువ తాగితే గోయిందా గోయిందా. ఇంకా అంటే నేను ఎందుకు బాధపడుతున్నానంటే మీ జీవితాలతో ఆడుకునే జలగా ఈ జగన్మోహన్ రెడ్డి, మీ ఆరోగ్యంతో ఆడుకునే వ్యక్తి. ఇప్పుడు ఏ కిరాణా కొట్టుకెళ్ళినా గంజాయి ఉందా లేదా తమ్ముళ్ళు? ఉందా లేదా? ఆ గంజాయి అమ్మేది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులే.
దానికి అండ కూడా ఇక్కడుండే ఎమ్మెల్యేది. ఎక్కడికి పోతున్నారో నాకైతే అర్థం కాల. ఇదే కాదు, నేను ఒకటే చెప్తున్నా, తెలుగుదేశం వస్తానే రేపు మళ్ళీ మేమందరం కలిసి ఎక్కడి నుంచి మీ ఊరు నుంచి పనిచేసే విధానానికి నేను శ్రీకారం చుడతా. వర్క్ ఫ్రమ్ హోమ్, ఎక్కడికక్కడ మండల కేంద్రాల్లో వర్క్ స్టేషన్లు కట్టి ప్రపంచంలో ఉండే అన్ని కంపెనీలు తీసుకొచ్చి మీరు డబ్బులు సంపాదించే మార్గం చూపించే ఆలోచన మాదని మరొకసారి మీకు హామీ ఇస్తున్నా. ఇది అసాధ్యం కాదు, ఇది సాధ్యం. ఇప్పుడు చాలా మంది గ్రామాల్లోనే పనిచేసే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడే మా తమ్ముడు అడుగుతున్నాడు, ఇసుక ఇప్పుడే దారిలో వస్తా ఉంటే చూశాను నేను. దారిలో వస్తా ఉంటే డిఎస్సి కోసం కొంతమంది మెమరాండం ఇచ్చారు. కొంతమంది భవన నిర్మాణ కార్మికులు మా పొట్టగొట్టాడు ఈ జగన్మోహన్ రెడ్డి, ఇసుక పైన మొనోపలి పెట్టి దోచుకున్నాడు. ఇంకో పక్క మీరు ఆలోచిస్తే స్టీల్ రేటు పెంచాడు, సిమెంట్ రేటు పెంచాడు, భవన నిర్మాణం ఆగిపోయింది, మా జీవితాలు నాశనం అయిపోయాయని చెప్పే పరిస్థితికి వచ్చారు. నేను అడుగుతున్నా, తెలుగుదేశం హయాంలో ఒక ట్రాక్టర్ ఇసుక ఎంత తమ్ముళ్ళు? 1000 రూపాయలు అవునా కాదా? ఇప్పుడెంత? 5000 అవునా కాదా? 4000 ఎవడికి పోయినాయని మిమ్మల్ని అడుగుతున్నా. ఇలాంటి చాలా జరిగాయి, ఒకటే కాదు, అన్ని పన్నులు పెరిగిపోయినాయి. మీరు ఒకసారి చూస్తే పెట్రోల్ డీజిల్ పెరిగింది, విద్యుత్ ఛార్జీలు పెరిగాయి, సాగు భారం అయిపోయింది, నిత్యావసర వస్తువుల ధరలు బాగా పెరిగాయలే తల్లి, అన్నీ పెరిగిపోయినాయి. ఇంకో పక్క మీరు చూస్తే ఎవరికి ఆదాయం లేదు, ఇంకో పక్క ఖర్చులు పెరిగాయి, ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నారు. అందుకే నేను ఆలోచించా, ఒకే కార్యక్రమంతో ముందుకొచ్చాం. సూపర్ 6 పెట్టి 6 కార్యక్రమాలతో మీ జీవితాల్లో వెలుగు చూపించాలని ముందుకొచ్చామని మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా. ఏమమ్మా, డ్వాక్రా సంఘాలు పెట్టింది తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడు, అవునా కాదా?